Manasa news కి స్వాగతం. ఈ నెల 7వ తేదీన బుధవారం ఉదయం 11 గంటలకు వికారాబాద్ లో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ భారీ కాంస్య విగ్రహ ఆవిష్కరణ మహోత్సవం నిర్వహించనున్నట్లు డీవీఎంసీ వికారాబాద్ జిల్లా సభ్యులు కిరణ్ తెలిపారు. ఎన్నేపల్లి అంబేద్కర్ చౌరస్తా వికారాబాద్లో నిర్వహించే కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, జిల్లా ఎమ్మెల్యేలతో పాటు రాష్ట్ర నాయకులు హాజరు కానున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమానికి తాండూరు నియోజకవర్గం నుంచి భారీ సంఖ్యలో తరలి వెళ్లి కార్యక్రమాన్ని జయప్రదం చేయనున్నట్లు కిరణ్ స్పష్టం చేశారు.
मेरा नाम मयूर सारसर है और हम लोग जो है 7 तारीख 5वां महीने को अंबेडकर का स्टैचू विकाराबाद के डिस्ट्रिक्ट में 12 फीट का कांस्य विग्रह हम लोग लगा रहे हैं। तो इसी सिलसिले में यहाँ किरण अन्ना और यहाँ का किरण अन्ना के साथ जितने भी लोग हैं उन लोग और लोकल एमएलए साहब मनोहर अन्ना और हमारे स्पीकर साहब, हमारे लोकल एमएलए साहब, स्पीकर साहब और भट्टी विक्रमार्क अन्ना, सब लोग हम लोग यहाँ पर आके ये जो प्रोग्राम है ये 2000 से 3000 आदमियों का प्रोग्राम है। तो इसको मैं गुजारिश करूंगा हमारे किरण अन्ना और टीम के साथ कि वो आए और हमारे उत्साह में इनका भी उत्साह लगा के ये कार्यक्रम को बहुत उन्नति के साथ और बहुत ज़ोर और शोर के साथ करे। और मैं सभी माइनॉरिटी मेरे भाइयों से जो भी हमारे को साथ दे रहे हैं उन सभी माइनॉरिटी भाइयों से बात कर रहा हूँ कि ये और ज़ोर और शोर से ये कार्यक्रम को आगे बढ़ाए। Thank you.
జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్,
జై భీమ్. మన వికారాబాద్ జిల్లాలో కాంస్య విగ్రహం మే 7 తారీఖున రీఓపెనింగ్ ఉంది కాబట్టి మన కిరణ్ డిఎంసి కిరణ్ రొనాల్డో గారు ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. దీనికి ముఖ్య అతిథులుగా మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, స్పీకర్ మన సభాపతి ప్రసాదన్న గారు, అదేవిధంగా ముఖ్య అతిథులు అందరూ రాబోతున్నారు. అదే ఇన్ని రోజుల నుంచి అదేవిధంగా మన మనోహరన్న గారు ముఖ్య చీఫ్ గెస్ట్గా, అదే చీఫ్ విప్ మహేందర్ రెడ్డి గారు, వీళ్ళందరూ రాబోతున్నారు. కాబట్టి ఒక్కొక్క విలేజ్లో, ఒక్కొక్క డిస్టిక్లో, ఒక్కొక్క మండలాల్లో ఇలా ఒక్కొక్క విగ్రహం అంబేద్కర్ జరుగుతున్నందుకు ఎంతో సంతోషంగా భావిస్తూ దీన్ని ఇదే విధంగా మే 7 తారీఖున ఘన విజయంగా సాధించి పెద్ద మెజారిటీ అందరినీ సక్సెస్ఫుల్గా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు రొనాల్డో గారికి ఎంతో ఉపయోగపడి మనస్ఫూర్తిగా ఈ అవకాశం తీసుకొని ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మనం ఇక్కడ కందనెల్లి గ్రామంలో అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర మా అంబేద్కర్ సంఘంతో ముఖ్యంగా మా అంబేద్కర్ ప్రెసిడెంట్ మాకు అంబేద్కర్ టీం కమిటీతో ఇక్కడ మేము ఉన్నాము. ముఖ్యంగా మాకు ఇక్కడ వికారాబాద్కి వెళ్ళి కమిటీ సభ్యుడు గిట్ట వచ్చాడు మయూర్. ఈ మనము ఇక్కడ ఎందుకు ఇక్కడ ఉన్నామంటే మే 7వ తారీఖు వికారాబాద్లో భారీ మెజారిటీతో మన అంబేద్కర్ స్టాచ్యూ మనము ఘన విధంగా మనం జరిపించాలి. దాన్ని ఘన వేడుకలు మనం చేసి మనం భారీ ఉత్సవాలతో మనం దాన్ని మనం అందరం కలిసి ముందరికెళ్ళేసి ఆ రోజు రీఓపెనింగ్ ఉంటుంది. దానికి చీఫ్ గెస్ట్ డిప్యూటీ సీఎం గారు, స్పీకర్ గడ్డం ప్రసాద్ అన్న గారు, మన తాండూర్ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న గారు, ఇంకా అంతేకాకుండా దాంతోపాటు గిట్ట కమిటీ సభ్యులు, తాండూరు కమిటీ సభ్యులు, కందనెల్లి కమిటీ సభ్యులు, అంబేద్కర్ సభ్యులు అందరూ. దీంట్లో ముఖ్యంగా నేను డివిఎంసీ మెంబర్ ఉన్నాను తాండూరు కాన్స్టిట్యూషన్ నుంచి. నా నుంచి ఈ ఆధ్వర్యంలో జరుగుతున్న నేను చాలా సంతోషంగా ఉన్నాను. మా తాండూరు కాన్స్టిట్యూషన్ నుంచి నేను భారీ మెజారిటీతో తీసుకొని ఘన విజయంగా మేము అంబేద్కర్ స్టాచ్యూకు అక్కడ మేము ఏవైతే ఏర్పాట్లు ఉన్నాయో, అక్కడక్కడ కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయో మేము ముందరుండి మేము అన్నీ నడిపిస్తామని మేము మాట్లాడుతున్నాను. ఇంకా దాంతోపాటు ఒకటే కాకుండా గిట మా కందనెల్లో ఇక్కడ యూత్, మా అంబేద్కర్ యూత్ గేట్ ఉన్నది, చాలా సంతోషం. వాళ్ళ గిట చాలా ముందలకి ఇక్కడ వచ్చేసి పార్టిసిపేషన్ చేసేసి బయలుదేరడానికి ఇప్పటికీ మేము ఈ భారీ ఉత్సవాలు అక్కడ ప్రోగ్రామ్కు అక్కడ తగిన ఏమేమి కావాలో ప్రోగ్రామ్కు ఉన్న యాక్టివిటీస్లో అయినా కానీ అక్కడ ఏర్పాట్లు అయినా కానీ అందరం మేము చేయాలని మేము ముందరికి ఉన్నాము. జై భీమ్, జై జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై జై.
ఎన్నపల్లి క్రాస్ రోడ్లో అంబేద్కర్ క్రాస్ రోడ్ అంటారు దాన్ని. సో అక్కడ మనం భారీ మెజారిటీతో అంబేద్కర్ స్టాచ్యూని మనం రీఓపెనింగ్ చేస్తున్నాము. సో దీనికి ముఖ్యంగా మనకు దానికి స్పీకర్ గారు గడ్డం ప్రసాద్ అన్న గారు, భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ సీఎం గారు, మన తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న గారు దానికి చీఫ్ గెస్ట్గా ఉన్నారు. సో అంతపాటు కాకుండా గిట మన అంబేద్కర్ తాండూరు కాన్స్టిట్యూషన్ నుంచి మన అంబేద్కర్ కమిటీ వాళ్ళు గిట్ట ఉన్నారు. సో దీంతో పాటు గిట్ట మా కందనెల్లి గ్రామం నుంచి గిట్ట కమిటీ సభ్యులు అందరూ దీనికి ముఖ్యంగా దానికి ఏమైతే కార్యక్రమాలు ఉన్నాయో దానికి ముఖ్యంగా మేము ఒక రోజు ముందు వెళ్ళేసి దానికి అన్ని కార్యక్రమాలకు అన్ని మేము హాజరై దాన్ని ఘన విధంగా మేము చేపించి దానికి ముందలు తీసుకుపోతామని కోరుకుంటున్నాము. జై భీమ్.